అందరికీ నమస్కారము. ఈరోజు మన శరీరానికి ఎన్నో అద్భుత ప్రయోజనాలను కలుగజేసే ఒక అద్భుతమైన పండుని గురించి తెలుసుకుందాం. అదే వుసిరి. చిన్న పండే అయినా మన శరీరానికి అనేక లాభాలను కలుగజేస్తుంది. మెయిన్ రోగనిరోధక శక్తిని పెంచడంలో వుసిరి పాత్ర చాలా ఎక్కువ ఉంది అని చెప్పి చెప్పాలి. మెయిన్ ఏంటంటే ఈ ఉసిరిని ఎక్కడి నుండి తీసుకొచ్చామనుకుంటున్నారా? అడవి నుండి, న్యాచురల్గా అడవిలో పడిన వర్షాధారిత పంట ఇది. ఎలాంటి ఎరువులు కానీ కెమికల్స్ కానీ ఏమి కానీ ఆ చెట్లకు స్ప్రే చేయరు. వర్షం పడటం వల్ల వర్షం ద్వారా పెరిగినవి కాబట్టి ఎక్కువ సైజ్ అన్నీ లేవన్నమాట. కొన్ని చిన్న సైజు, కొన్ని పెద్ద సైజు ఉన్నాయి. సో ఇవి న్యాచురల్ వుసిరి కాబట్టి ఏ రకంగా వాడుకున్నా మనము అనేక అద్భుత ప్రయోజనాలు ఇందులో ఉంటాయి. మెయిన్ వుసిరి ప్రతిరోజు ఒక వుసిరి తీసుకోవడం వల్ల మన శరీరంలో జీర్ణక్రియ మెరుగుదల చాలా బాగుంటుంది. ఇంకొకటి కంటి చూపుకి చాలా బాగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ హెయిర్ గ్రోత్, వెంట్రుకలకి, మన వెంట్రుకల ఎదుగుదలకి చాలా ముఖ్య పాత్ర వహిస్తుంది. ప్రతిరోజు ఒక వుసిరి తీసుకోవడం వల్ల వెంట్రుకలు స్మూత్గా ఉండడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే ప్రతిరోజు ఒక వుసిరి మనం ఆహారం తీసుకునే ముందు ఉదయాన్నే పరగడుపుతో తీసుకోవడం వల్ల శరీరంలో చర్మంలో కూడా మార్పులు, స్కిన్ కూడా గ్లో వస్తుంది అన్నమాట. కంటి చూపుకి ఎంత ఉపయోగపడుతుందో, జీర్ణక్రియకు ఏ విధంగా ఉపయోగపడుతుందో, అలాగే డయాబెటీస్ కోసం కూడా డయాబెటీస్ పేషెంట్స్ ప్రతిరోజు వుసిరి తినడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. దీని ద్వారా ఈ ఉసిరిని మనం అనేక రకాలుగా తీసుకోవచ్చు. పచ్చి ఉసిరిని నేరుగా తీసుకోవచ్చు, పచ్చడి రూపంలో తీసుకోవచ్చు, ఆమ్లా రూపంలో తీసుకోవచ్చు, అలాగే మొరబ్బా రూపంలో కూడా తీసుకోవచ్చు. చాలామంది పచ్చళ్ళు తింటే కొలెస్ట్రాల్ పెరుగుతుంది, నెక్స్ట్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వస్తాయననే అపోహ ఉంటుంది. కాబట్టి నేరుగా తీసుకోవడానికే ట్రై చేస్తే చాలా మంచిది అని నేనైతే అంటాను. అవకాశం ఉన్నప్పుడు నేరుగా తీసుకొని, లేనప్పుడు ఇవి మనం ఏదైతే స్టోరేజ్ చేసుకున్న వాటిని మనం గ్రైండ్ చేసి పెట్టుకుంటే లెమన్ రైస్లే కానీ కర్రీస్లే కానీ ప్రతిదానికి వాడుకోవచ్చు. అలాగే ఈ ఉసిరిని మనము సోలార్ డ్రయర్స్లో డ్రై చేసుకొని తీసుకొచ్చుకొని పౌడర్ చేసుకుంటే సమ్మర్లో కానీ వింటర్లో కానీ ఎప్పుడైనా ఏ కాలంలో అయినా మనం తీసుకునే మజ్జిగలో కానీ లేదు కూరల్లో ఒక్కొక్క స్పూన్ ఒక టీ స్పూన్ అంత కలుపుకొని తీసుకుంటే నిజంగా చాలా మంచి ప్రయోజనాలు ఉంటాయి. ఈ ఉసిరిలో సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి బోన్ స్ట్రెంగ్త్ కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా మహిళలకి చాలా ఉపయోగకరం. మెయిన్ ఏంటంటే డైజెషన్కి ఒకటి, హెయిర్ గ్రోత్ ఒకటి, నెక్స్ట్ కంటి చూపు మెరుగుదలకు ఉపయోగపడుతుంది, డయాబెటీస్ ఉన్న వాళ్ళకు ఉపయోగపడుతుంది. ఇలా వుసిరి ప్రా వుసిరి పాత్ర అంతా ఇంత కాదు.
మనం ఎంత చెప్పినా తక్కువే. న్యాచురల్గా సీజనల్గా మనకు ఎప్పుడైతే దొరుకుతాయో ఇలాంటి వాటిని ప్రతి ఒక్కరము ఉపయోగించుకొని తీసుకోవడం వల్ల చాలా మంచి ఉపయోగాలు ఉంటాయి. ఇంకొకటి, ఈ ఉసిరి పౌడర్ని మనం స్టోర్ చేసుకున్న పౌడర్ని కొద్దిగా పెరుగులో కలిపి హెయిర్ ప్యాక్గా కూడా వేసుకోవచ్చు. న్యాచురల్గా దొరికే ఉసిరి మనకి ఎక్కడ దొరుకుతుంది చెప్పండి? సో మనమే ఇలాంటి పళ్ళు దొరికినప్పుడు స్వయంగా ఈ ఇందులో ఉన్న గింజను తీసేసి దాన్ని మనం నీట్గా ఎండబెట్టుకొని పౌడర్ చేసుకొని మిక్సీకి వేసుకొని పౌడర్ చేసుకొని స్టోరేజ్ చేసుకుంటే ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. కాబట్టి కల్తీ లేని ఏదైనా కానీ మనం వాడాలనుకుంటే, కల్తీ లేని ఆహార పదార్థాలు తినాలనుకుంటే అవకాశం ఉన్న వాటిని మనమే స్వయంగా తయారు చేసుకోవడానికి ట్రై చేస్తే మాత్రం చాలా మంచి ఉపయోగం అని నేను చెప్తాను. కాబట్టి ప్రతి ఒక్కరము ప్రతిరోజు ఒక చిన్న ఉసిరి తినడం శరీరంలో ఒక భాగంగా చేసుకుంటే మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది. దీనికి మీరేమంటారో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and support my channel friends. Thank you friends. ఈ ఉసిరి పళ్ళు దాదాపు ఒక కిలో పండ్లు ఉంటాయి. దీన్ని నేను నిల్వ పచ్చడి కోసమునని సపరేట్గా తీసుకున్నాను. అదే ఇంకొక కిలో పండ్లని స్వీట్ ఆమ్లా రెడీ చేసుకుందామని పక్కకు ఉంచుకున్నాను. మెయిన్ మన శరీరానికి ఎన్నో అద్భుత ప్రయోజనాలు ఇచ్చే ఈ ఉసిరిని ప్రతిరోజు మనం తీసుకోవాలంటే ఒక్కొక్క సీజన్లో దొరకచ్చు, దొరకకపోవచ్చు. అందుకనే నేను దీనిని నిల్వ పచ్చడి చేసుకోవాలనే ఉద్దేశంతో పక్కన పెట్టుకున్నాను. నిల్వ పచ్చడి కూడా ప్రతిరోజు వేడన్నంలో మనం భోంచేసే ముందు మొదటి ముద్దని ఉసిరి పచ్చడితో తినడం మన ఆరోగ్యానికి చాలా మంచిది. మెయిన్ మన బాడీలో ఉండే కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుంది. గుండె సంబంధిత వ్యాధులు ఉన్న వాళ్ళకి రాకుండా ఉండడానికి కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఉన్న వాళ్ళకైతే మరి చాలా ఉపయోగం. అంటే ఎక్కువ తీసుకోకూడదు, శరీరానికి ఏదైనా మితంగా తీసుకుంటేనే కదా మన ఆరోగ్యం బాగుంటుంది. కాబట్టి అనేక అద్భుత ప్రయోజనాలు కలిగిన ఈ ఉసిరిని ప్రతిరోజు మన ఆహారంలో ఒక భాగంగా చేసుకుందాం. దానికి మీరేమంటారో చెప్పండి.